ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యా దృక్పథాలకి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎస్జిటి, ఎస్ఏ, లాంగ్వేజ్ పండిట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకు అందిస్తాను. ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఫ్రెండ్స్. చివరి వరకు వీడియోని స్కిప్ చేయొద్దు. మీరు వరుసగా చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. ఇవి ప్రీవియస్ బిట్స్ అన్నీ కలిపి ఇంపార్టెంట్ బిట్స్ ఫ్రెండ్స్. 100కు పైగా ఇంపార్టెంట్ బిట్స్ మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. 1, అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన వ్యక్తి శామ్యూల్ కిర్క్. అభ్యసన వైకల్యం అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన వ్యక్తి శామ్యూల్ కిర్క్. శామ్యూల్ కిర్క్ అమెరికా దేశానికి చెందిన వ్యక్తి. పిల్లలు వినడము, చదవడము, మాట్లాడడము, రాయడము, అంకెలు గుర్తించడము, విషయాలను అర్థం చేసుకోవడము, ఈ విషయాల పట్ల అవధానం చూపించడంలోనూ గణిత సమస్యను సాధించడంలోనూ ఇబ్బందులు ఎదుర్కోవడాన్ని అభ్యసన వైకల్యం అంటారు. 2, పిల్లాడు పాఠశాలకు వెళ్ళకపోతే విద్యను అతని దగ్గరికి తీసుకుని వెళ్ళడం ఏ సహిత విద్యా భావన? Home based education. పిల్లాడు పాఠశాలకు వెళ్ళకపోతే విద్యను అతని దగ్గరకు తీసుకెళ్లడం హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనే విద్యా భావన. 3, కుర్జువైల్ రీడింగ్ మిషన్ ఎవరికి ఉద్దేశించినది? దృష్టి లోపం కలవారికి. కుర్జువైల్ రీడింగ్ మిషన్ దృష్టిలోపం కలవారికి ఉద్దేశించబడినది. అంధుల బోధనలో ఉపయోగించే యంత్రాన్నే కుర్జువైల్ యంత్రం అంటారు. ఈ కుర్జువైల్ యంత్రము ముద్రణా రూపంలో ఉన్న అంశాలను ఆంగ్లంలో చదివి వినిపిస్తూ ఉంటుంది. అనగా లిఖిత రూపంలో ఉన్న అంశాలను వాగ్రూపంలోనికి మారుస్తుంది కుర్జువైల్ యంత్రం. 4, చూసి రాయకపోవడం, రాసేటప్పుడు తప్పులు రాయడం ఏ వైకల్యం? డిస్గ్రాఫియా. చూసి రాయకపోవడం, రాసేటప్పుడు తప్పులు రాయడం ఏ వైకల్యం? డిస్గ్రాఫియా. డిస్గ్రాఫియా అనేది లేఖన వైకల్యాలకి సంబంధించింది, రైటింగ్ డిజబిలిటీస్. విద్యార్థి ముద్రణ రూపంలో ఉన్నదానిని చూసుకుంటూ కూడా అనేక తప్పులు రాయడాన్ని డిస్గ్రాఫియా అంటారు. 5, ఆర్సిఐ అనే సంస్థ రిజిస్టర్ సంస్థగా చేపట్టిన సంవత్సరం 1966. ఆర్సిఐ అనే సంస్థ రిజిస్టర్ సంస్థగా చేపట్టిన సంవత్సరం 1966. 6, విఏకేటీలో వి దేనిని సూచిస్తుంది? విజువల్. విఏకేటీలో వి అంటే విజువల్. విఏకేటీ అనేది ఒక బహుళ ఇంద్రియ శిక్షణా పద్ధతి. ఇది అభ్యసన వైకల్యానికి సంబంధించింది. విఏకేటి, వి అంటే విజువల్, ఏ అంటే ఆడియో, కే అంటే కైనెస్థెటిక్, టీ అంటే టచ్.
7. ఆల్బినిజం అంటే? ఆల్బినిజం అంటే ఒక రంగు కనిపించకపోవడం. ఆల్బినిజం అనేది కండరాలు పనిచేయకపోవడం వల్ల వచ్చే దృష్టి లోపము. ఇది రంగులను గుర్తించకపోవడం. దీన్నే వర్ణ అంధత్వం అని కూడా అంటారు. ఆల్బినిజం అంటే రంగులను గుర్తించకపోవుట లేదా వర్ణ అంధత్వం. 8. మాక్రోసెఫలీ అనగా? మాక్రోసెఫలీ అనగా పెద్ద తల. మాక్రోసెఫలీ అనగా పెద్ద తల ఉండడం అని అర్థం వస్తుంది. మెదడు పరిమాణము, బరువు ఎక్కువగా ఉండడం వల్ల పుర్రె చాలా పెద్దదిగా ఉంటుంది. మాక్రోసెఫలీ వలన దృష్టి లోపం కూడా కలుగుతుంది. 9. బ్రెయిలీ లిపిలో చుక్కల సంఖ్య 6. బ్రెయిలీ లిపిలో చుక్కల సంఖ్య 6. బ్రెయిలీ లిపిని లూయిస్ బ్రెయిలీ కనుక్కున్నాడు. లూయిస్ బ్రెయిలీ ఫ్రాన్స్ దేశానికి చెందిన గొప్ప విద్యావేత్త. లూయిస్ బ్రెయిలీ రచించిన గ్రంథం The New Method of Representing by Dots the Form of Letters 1824లో కనుక్కున్నాడు. బ్రెయిలీ లిపిలో 6 చుక్కలు ఉంటాయి. కావున దీనిని 6 చుక్కల లిపి అని కూడా అంటారు. 10. ఆటిజం అనేది? ఆటిజం అనేది మానసిక వైకల్యం. ఆటిజం అనే పదము ఆటోస్ అనే గ్రీకు పదం నుంచి ఆవిర్భవించింది. ఆటోస్ అనగా తాను అనే అర్థము, లేకపోతే తన లోకంలో తాను అని అర్థం వస్తుంది. అనగా వీరు తమ చుట్టూ ఉన్న పరిసరాలను కానీ ఇతరులను కానీ పట్టించుకోకుండా వారి లోకంలో వారే ఉంటారు. ఆటిజం అనే లోపాన్ని సాధారణంగా 3 సంవత్సరాల వయసులో గుర్తిస్తారు. ప్రతి 10,000 మందిలో ముగ్గురు ఆటిజం వైకల్యానికి గురవుతూ ఉంటారు. ఆటిజం లక్షణాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు ఒంటరిగా ఉంటారు, నిశ్శబ్ద భాషణం మరియు గట్టిగా తనకు తానే మాట్లాడుకుంటూ ఉండడం, వారిలో వారే నవ్వుకుంటూ ఉంటారు, ఇతరులను ఏమాత్రం పట్టించుకోరు, వారి లోకంలో వారే ఉంటారు. చుట్టూ ఉన్నవారు చూసి ఏమనుకుంటారు అలాంటివి వారు అసలు పట్టించుకోరు. కానీ వీరిలో కొంతమందిలో హైపర్ యాక్టివ్ ప్రవర్తన కూడా ఉంటుంది. దానినే ఆటిజం అంటారు. 11. చదవడం, చదివింది గ్రహించడంలో ఉండే లోపాన్ని డిస్లెక్సియా అంటారు. చదవడం, చదివింది గ్రహించడంలో ఉండే లోపం డిస్లెక్సియా. డిస్లెక్సియా అనేది పఠన వైకల్యం, అంటే రీడింగ్ వైకల్యము. విద్యార్థి ముద్రణ రూపంలో ఉన్న దానిని కూడా చూసి చదవలేకపోవడం, మరి చూసుకుంటూ కూడా ఎక్కువ తప్పులు చదవడం, మరి చదివిన దానిని అర్థం చేసుకోవడంలో పాక్షిక లోపాన్ని కలిగి ఉండడాన్నే డిస్లెక్సియా అంటారు. 12. ప్రత్యేక అవసరాలు గల పిల్లలను 12 రకాలుగా వర్గీకరించినది ఎవరు? డన్. ప్రత్యేక అవసరాలు గల పిల్లలను 12 రకాలుగా వర్గీకరించినది డన్.
13. ఎదురుగా ఉన్న 180 డిగ్రీల పరిధిలోని వస్తువులన్నీ కనిపించడం దృష్టి క్షేత్రం. ఎదురుగా ఉన్న 180 డిగ్రీల పరిధిలోని వస్తువులన్నీ కనిపించడం దృష్టి క్షేత్రం. 14. 50,005ను 505గా పలకడం డిస్కాల్క్యులియా. గణిత సంబంధమైన అంశాలలో సంఖ్యాపరమైన జ్ఞానం లోపించడాన్నే డిస్కాల్క్యులియా అంటారంటే అంకెల స్థానాలను గుర్తించడంలో ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు ఇలా అంకెల స్థానాలను గుర్తించడంలో లోపాన్ని కలిగి ఉంటే దానినే డిస్కాల్క్యులియా అంటారు. ఉదాహరణకు 72కు బదులు 27 చదవడం, 51కి బదులుగా 15 రాయడం, ఇవన్నీ కూడా అంకెల స్థానాలను గుర్తించడంలో కలిగే లోపాలు. దీనినే డిస్కాల్క్యులియా అంటారు. ఇది గణితపరమైన వైకల్యం. 15. డౌన్ సిండ్రోమ్ గల వారిలో క్రోమోజోముల సంఖ్య 47 క్రోమోజోములు. డౌన్ సిండ్రోమ్ గల వారిలో క్రోమోజోముల సంఖ్య 47 క్రోమోజోములు. డౌన్ సిండ్రోమ్ అనేది మానసిక వైకల్యము. డౌన్ సిండ్రోమ్ అనేది క్రోమోజోముల అపసవ్యత వలన సంభవిస్తుంది. సాధారణంగా ప్రతి వ్యక్తిలో 23 జతలు లేదా 46 క్రోమోజోములు ఉంటాయి. కానీ డౌన్ సిండ్రోమ్ గల వారిలో 47 క్రోమోజోములు ఉంటాయి. 21వ జతలో అందరికీ 2 ఉంటే డౌన్ సిండ్రోమ్ వారికి 3 క్రోమోజోములు ఉంటాయి. కాబట్టి 47 క్రోమోజోములు ఉంటాయి. 16. National Institute of Visuals Handicapped ఎక్కడ కలదు? Dehradun. National Institute of Visuals Handicapped ఇక్కడ కలదు, డెహ్రాడూన్. 17. క్రింది వానిలో సమ్మిళిత విద్య నమూనా కానిది ఆటిజం. క్రింది వానిలో సమ్మిళిత విద్య నమూనా కానిది ఆటిజం. 18. VAKT పద్ధతి ద్వారా ఏ వైకల్యాన్ని సరిచేయవచ్చు? అభ్యసన వైకల్యం. VAKT పద్ధతి ద్వారా అభ్యసన వైకల్యాన్ని సరిచేయవచ్చు. అభ్యసన వైకల్యాన్ని నిర్ధారించుటకు ఉపయోగించే పరీక్షనే VAKT అంటారు. 19. ఎడ్యుకేటింగ్ the exceptional children పుస్తకాన్ని రచించిన వారు Samuel Kirk. Educating the Exceptional Children పుస్తకాన్ని రచించిన వారు శామ్యూల్ కిర్క్. 20. క్రింది వానిలో మానసిక వైకల్యానికి కారణం కానిది డ్వార్ఫిజం. క్రింది వానిలో మానసిక వైకల్యానికి కారణం కానిది డ్వార్ఫిజం. మానసిక వైకల్యానికి కారణాలు డౌన్ సిండ్రోమ్, ఫినైల్ క్విటో లేదా న్యూరియా, క్రెటినిజం, క్రేనియల్ అనోమలీస్, ఆటిజం ఇవన్నీ కూడా మానసిక వైకల్యానికి కారణాలు. కాబట్టి కారణాలు కానిది అని అడిగారు, అందువలన డ్వార్ఫిజం సరైన సమాధానం. 21. PWD act 1995 వీరికి సంబంధించినది వికలాంగులకు. PWD act 1995 వీరికి సంబంధించినది వికలాంగులకు.
PWD act 1995 ప్రకారము ఒక వ్యక్తి మానసిక ఎదుగుదలను స్తంభింపచేసి వయస్సుకు తగిన తెలివితేటలు లేకపోవడాన్ని మానసిక వైకల్యం అంటారు. ఈ మానసిక వైకల్యం అనేది 5 సంవత్సరాల లోపే తెలిసిపోతుంది. మానసిక వైకల్యం గల వారిని బుద్ధిమాంద్యులు లేదా తెలివి తక్కువ వారు లేకపోతే మానసిక క్షీణత కలిగిన వారు అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రజ్ఞా పాటవాలు తక్కువగా ఉండి తమ పనులు తాము చేసుకోలేక ఇతరులపై ఎవరైతే ఆధారపడి ఉంటారో వారిని మానసిక వైకల్యం గల పిల్లలు అని అంటారు. PWD అంటే persons with disability act. PWD అనగా persons with disability act. PWD చట్టాన్ని 1995లో రూపొందించారు కాబట్టి దీనిని PWD act 1995 అని పిలుస్తారు. PWD 1995 ఈ యాక్ట్ 1996 జనవరి 1 నుంచి అమల్లోనికి వచ్చింది. ప్రజ్ఞాలబ్ధి 70 కంటే తక్కువ ఉన్న వారిని బుద్ధిమాంద్యులు అంటారు. 22. National Institute of Mentally Handicapped ఎక్కడ కలదు? Secunderabad. National Institute of Mentally Handicapped సికింద్రాబాద్లో కలదు. 23. విలీన విద్యా పరిధిలోనికి రానివారు అసాధారణ విద్యార్థులు. విలీన విద్యా పరిధిలోనికి రానివారు అసాధారణ విద్యార్థులు. 24. దృష్టిలోపం గల వ్యక్తులు లక్షణాలను పరిశీలించిన వ్యక్తి లివింగ్స్టన్. 25. ఆటిజం అనే పదము ఏ భాష నుంచి ఉద్భవించింది? గ్రీకు. ఆటిజం అనే పదము గ్రీకు భాష నుంచి ఉద్భవించింది. ఆటిజం అనేది ఒక మానసిక వైకల్యము. ఈ పదము గ్రీకు పదం నుంచి ఉద్భవించింది. ఆటోస్ అనగా తనలో తానే మాట్లాడుకోవడం, తనలో తానే నవ్వుకోవడం, ఎవరితో కలవకుండా ఒంటరిగా ఉండడం, ఇవన్నీ కూడా ఆటిజం లక్షణాలు. 26. లివింగ్స్టన్ అనే శాస్త్రవేత్త ప్రకారం దృష్టిలోపం గల వారి ప్రజ్ఞ 98.6. లివింగ్స్టన్ అనే శాస్త్రవేత్త ప్రకారం దృష్టిలోపం గల వారి ప్రజ్ఞ 98.6. 27. మన రాష్ట్రంలో సికింద్రాబాద్లో వికలాంగులకు గల జాతీయ సంస్థ NIMH. మన రాష్ట్రంలో సికింద్రాబాద్లో వికలాంగులకు గల జాతీయ సంస్థ NIMH. NIMH అంటే National Institute of Mentally Handicapped. National Institute of Mentally Handicapped. 28. Exogenous అనే పదజాలం ఈ లోపానికి సంబంధించినది. శ్రవణ వైకల్యం. ఎక్సోజీనస్ అంటే శ్రవణ లోపం. ఈ శ్రవణ లోపం అనేది వంశపారపర్యంగా కానీ, బంధువుల నుండి కానీ లేదా తల్లిదండ్రుల నుండి కానీ సంభవించక పరిసరాల ప్రభావం వలన సంభవిస్తుంది. అనగా మాట్లాడడం, సంభాషించడం నేర్చుకున్న తర్వాత వినికిడి లోపం సంభవిస్తుంది. కావున దీనిని యాక్వైర్డ్ హియరింగ్ లాస్ అని కూడా అంటారు. ఈ వినికిడి స్థాయిని కొలుచు యూనిట్లు డెసిబుల్. డెసిబుల్ అంటే డిబి. ఈ డెసిబుల్ అనేది అలెగ్జాండర్ గ్రాహంబెల్ పేరు మీదుగా వచ్చిన ప్రమాణం. ఇలా ఎక్సోజీనస్ కాక వినికిడి లోపంలో ఇంకొకటి ఉంది, అది ఎండోజీనస్. ఇది శ్రవణ లోపం అనేది దీనిలో వంశపారపర్యంగా వస్తుంది, దీన్ని ఎండోజీనస్ అంటారు. 29. విఏకేటి పరీక్షలో స్పర్శను సూచించేది ఏది? టి. విఏకేటి పరీక్షలో స్పర్శను సూచించేది ఏది? టి. అభ్యసన వైకల్యాన్ని నిర్ధారించుటకు ఉపయోగించే పరీక్షనే విఏకేటి అంటారు. విఏకేటిలో టీ అంటే టచ్, టచ్ అంటే స్పర్శ సంబంధిత, వి అంటే విజువల్ దృష్టి సంబంధిత, ఏ అంటే ఆడియో వినికిడి సంబంధిత, కే అంటే కైనెస్థెటిక్ అంటే నాడీ సంబంధిత, టీ అంటే టచ్ స్పర్శ సంబంధిత. 30. చిన్న తల అనే రుగ్మతను ఈ పేరుతో పిలుస్తారు. మైక్రోసెఫలీ. చిన్న తల అనే రుగ్మతను మైక్రోసెఫలీ అనే పేరుతో పిలుస్తారు. మైక్రోసెఫలీ అంటే చిన్న తల కలిగి ఉండడం అని అర్థం వస్తుంది. చిన్న పుర్రెను కలిగి ఉండడం వలన మెదడు ఎదగకపోతే తద్వారా కలిగే మానసిక వైకల్యమునే మైక్రోసెఫలీ అంటారు. మైక్రోసెఫలీ, మాక్రోసెఫలీ, హైడ్రోసెఫలీ ఇవన్నీ కూడా గర్భిణీ స్త్రీ రేడియేషన్ ప్రభావానికి గురి కావడం వలన క్రేనియల్ అనోమలీస్ వ్యాధికి గురి అవుతారు. ఈ క్రేనియల్ అనోమలీస్ వ్యాధిని మూడు రకాలుగా వర్గీకరించారు. అవి మైక్రోసెఫలీ, మాక్రోసెఫలీ, హైడ్రోసెఫలీ. 31. జాతీయ బధిర ఉపాధ్యాయుల సంస్థ ఎక్కడ కలదు? బొంబాయి. జాతీయ బధిర ఉపాధ్యాయుల సంస్థ బొంబాయిలో కలదు. 32. National Institute of Orthopaedically Handicapped సంస్థ ఎక్కడ కలదు? Kolkata. National Institute of Orthopaedically Handicapped సంస్థ కోల్కతాలో కలదు. రిహాబిలేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అంటే ఆర్సీఐ అనే సంస్థ 1986లో ఒక రిజిస్టర్ సొసైటీగా ఏర్పాటు చేయబడింది. ఆర్సీఐ జూన్ 22, 1993లో పార్లమెంటు చట్టం ద్వారా చట్టబద్ధమైన సంస్థగా రూపొందింది. ప్రత్యేక అవసరాలు గల పిల్లల వ్యక్తుల ప్రయోజనాల కోసం పనిచేయ సంస్థలు మరియు వృత్తి నిపుణులను తయారు చేయడానికి వివిధ కోర్సులను నిర్వహించు సంస్థలు ముందుగా రీహాబిలేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుండి ఆమోదం పొందాలి. అవి 4 సంస్థలు ఉన్నాయి. National Institute of Orthopaedically Handicapped అనే సంస్థ కోల్కతాలో ఉంది. National Institute of Mentally Handicapped అనే సంస్థ Secunderabad. National Institute of Visually Handicapped అనేది డెహ్రాడూన్లో. Pandit Deen Dayal Institute for the Physically Handicapped అనే సంస్థ న్యూఢిల్లీలో కలవు. 33. National Institute of Rehabilitation Training మరియు రీసెర్చ్ ఉన్న నగరం Cuttack. National Institute of Rehabilitation Training మరియు రీసెర్చ్ ఉన్న నగరం కటక్.
34, ప్రత్యేక అవసరాలు గల వారికి శిక్షణ కల్పించే కార్యక్రమాల నిర్వహణ బాధ్యతకు చెందినది ఆర్సిఐ. ఆర్సిఐ అంటే ఇంతకుముందు బిట్లో చెప్పుకున్నాం మనం, రీహాబిలేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. ఇది ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసం ఏర్పాటు చేయబడిన సంస్థ. ఈ ఆర్సిఐ అనే సంస్థ 1986లో ఒక రిజిస్టర్డ్ సొసైటీగా ఏర్పాటు చేయబడింది. తిరిగి మళ్ళీ 2000లో జరిగిన చట్ట సవరణల ద్వారా దీని పరిధిని విస్తరించబడింది. ఇది ప్రత్యేక అవసరాల పిల్లల వ్యక్తుల ప్రయోజనాల కోసం పనిచేసే సంస్థలు మరియు వృత్తి నిపుణులను తయారు చేయడానికి వివిధ కోర్సులను నిర్వహించు సంస్థలు ముందుగా రీహాబిలేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుండి ఆమోదం పొందాలి. 35, అంధత్వం కలిగిన వ్యక్తిపై సమాజం చూపే వైఖరి ఆబ్జెక్టివ్ ఎఫెక్ట్. అంధత్వం కలిగిన వ్యక్తిపై సమాజం చూపే వైఖరి ఆబ్జెక్టివ్ ఎఫెక్ట్. 36, అఖిల భారత భాషణ శ్రవణ సంస్థ ఎక్కడ కలదు? ముంబై. అఖిల భారత భాషణ శ్రవణ సంస్థ ముంబైలో కలదు. 37, క్లబ్ ఫుట్ అనే రుగ్మత ఈ లోపానికి చెందినది చలన వైకల్యం. క్లబ్ ఫుట్ అనే రుగ్మత చలన వైకల్యానికి సంబంధించినది. 38, స్ట్రాబిస్మస్ అనే రుగ్మత వీరికి సంబంధించినది దృష్టి లోపం కలివారికి. స్ట్రాబిస్మస్ అనే రుగ్మత వీరికి సంబంధించినది దృష్టి లోపం కలవారికి. స్ట్రాబిస్మస్ అంటే మెల్ల కన్ను ఉండుటని స్ట్రాబిస్మస్ అంటారు. మెల్ల కన్ను, ఇది కండరాలు పనిచేయకపోవడం వల్ల వచ్చే దృష్టిలోపం. స్ట్రాబిస్మస్ అనేది కండరాలు పనిచేయకపోవడం వల్ల వచ్చే దృష్టిలోపము. అసలు స్ట్రాబిస్మస్ అంటే మెల్ల కన్ను కలిగి ఉండుట. 39, లిప్ రీడింగ్ అను విద్యా విధానం వీరికి సంబంధించినది శ్రవణ వైకల్యం. లిప్ రీడింగ్ అను విద్యా విధానం శ్రవణ వైకల్యం గల వారికి సంబంధించినది. పెదవుల పఠనాన్ని ఓష్ట్య పఠనం అంటారు. పెదవుల పఠనాన్ని ఓష్ట్య పఠనం అంటారు. పెదవిని ఓష్ట్యము అంటారు. కాబట్టి పెదవుల పఠనానికి సంబంధించిన దానిని ఓష్ట్య పఠనం అంటారు. పెదవుల పఠనాన్ని పరిచయం చేసింది డాక్టర్ పెరేరి. డాక్టర్ పెరేరి. పెదవుల కదలికను బట్టి విషయాన్ని అర్థం చేసుకోవడాన్ని ఓష్ట్య పఠనం అంటారు. ఇక్కడ లిప్ రీడింగ్ అన్నాం కదా, లిప్ రీడింగ్నే మనము ఓష్ట్య పఠనం అంటారు. ఈ ఓష్ట్య పఠనాన్ని మనము శ్రవణ లోపం కలవారికి ఉపయోగిస్తాము. 40, క్రింది వానిలో విలీన విద్యలో అంతర్భాగం కాని విధానం ఉపాధ్యాయులతో చర్చ. క్రింది వానిలో విలీన విద్యలో అంతర్భాగం కాని విధానం ఉపాధ్యాయులతో చర్చ. 41, కీ స్టోన్ టెలి బైనాక్యులర్ పరీక్ష దేనికోసం ఉద్దేశించినది? దృష్టి లోపం కలవారికి. కీ స్టోన్ టెలి బైనాక్యులర్ పరీక్ష దేనికోసం ఉద్దేశించబడినది? దృష్టి లోపం కలవారికి. పాఠశాలలో విద్యార్థుల దృష్టి లోపాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించే పరీక్షల్లో ఈ కీ స్టోన్ టెలి బైనాక్యులర్ పరీక్ష ఒకటి.
దీంతో పాటు మరో 2 పరీక్షలు కూడా ఉన్నాయి. మసాచుసెట్స్ దృష్టి పరీక్ష, ఆర్థ్రోలేటర్ పరీక్ష. ఈ మూడు కూడా పాఠశాలలో విద్యార్థుల దృష్టి లోపాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించే పరీక్షలు. 42. ఎథెటోసిస్ అనే రుగ్మత ఈ వైకల్యానికి చెందినది చలన వైకల్యం. ఎథెటోసిస్ అనే రుగ్మత ఈ వైకల్యానికి చెందినది చలన వైకల్యం. మస్తిష్క పక్షపాతం వల్ల 4 రకాల లోపాలు ఏర్పడతాయి. దానిలో ఎథెటోసిస్ ఒకటనమాట. అవయవాలన్నీ ఉండి అంగవైకల్యంతో బాధపడే వారిని ఎథెటోసిస్ అంటారు. మెదడులోని ఎక్స్ట్రా పిరమాడికల్ ట్రాక్స్ దెబ్బతినడం వల్ల శరీర భాగాల్లో నిరంతర అసంకల్పిత చలనాలు ఉండడాన్ని ఎథెటోసిస్ అంటారు. దీనివల్ల సరిగ్గా నడవలేరు, వస్తువులను సరిగా పట్టుకోలేరు, సరిగా మాట్లాడలేరు. ఇవన్నీ ఎథెటోసిస్ లోపాలు. ఇవే కాకుండా ఎటాక్సియా, తర్వాత స్పాస్టసిటీ, రిజిడిటీ, ఇవన్నీ ఈ మూడు కూడా మస్తిష్క పక్షపాతం వల్ల లోపాలే. ఎటాక్సియా అంటే చిన్న మెదడు లోపం వల్ల ప్రతి కదలిక అపసవ్యంగా ఉండి ప్రాదేశిక సంబంధాలు చాలా హీనంగా ఉండడాన్ని గతిలోపము లేదా ఎటాక్సియా అంటారు. ఉదాహరణలు చూస్తే తూలి పడిపోవడము, బ్యాలెన్సింగ్ లేకపోవడము, ఇవన్నీ కూడా ఎటాక్సియా. తర్వాత స్పాస్టిసిటీ, పిరమాడికల్ ట్రాక్స్ దెబ్బతిని కండరాల అసంకల్పిత చర్యల వలన అనుకున్న వైపుకు అవయవాలను చాచలేని స్థితిని స్పాస్టిసిటీ అంటారు, స్పాస్టిసిటీ. తర్వాత రిజిడిటీ, కండరాలు బిగుసుకుపోవడం వలన అవయవాలు కదిలించలేని స్థితిని రిజిడిటీ అంటారు. 43. అభ్యసన వైకల్యంను నిర్ధారించుటకు ఎవరు కొన్ని ప్రమాణాలను రూపొందించారు? జాన్సన్ మరియు Michael Bust. Johnson, Michael Bust. 44. దృష్టి లోపం కలవారితో ఇతరులు స్నేహం చేయడానికి ఇష్టపడరు అని చెప్పిన వ్యక్తి ఫోర్స్. దృష్టిలోపం గలవారితో ఇతరులు స్నేహం చేయడానికి ఇష్టపడరు అని చెప్పిన వ్యక్తి ఫోర్స్. 45. కార్య విశ్లేషణ పద్ధతి, ప్రమేయ కార్యక్రమాలు వీరికి ఉద్దేశించబడినవి బుద్ధిమాంద్యులు. 46. సంచార ఉపాధ్యాయుణ్ణి ఇలా కూడా పిలుస్తారు, ఇటినరెంట్ నమూనా. సంచార ఉపాధ్యాయుణ్ణి ఇటినరెంట్ నమూనా అని కూడా పిలుస్తారు. 47. 21వ క్రోమోజోమ్ జతలో 2 క్రోమోజోములకు బదులు 3 క్రోమోజోములు ఉంటే వచ్చే రుగ్మత డాన్ సిండ్రోమ్. 21వ క్రోమోజోమ్ జతలో 2 క్రోమోజోములకు బదులు 3 క్రోమోజోములు ఉంటే వచ్చే రుగ్మత డాన్ సిండ్రోమ్.
దీన్ని డాన్ సిండ్రోము, కొన్ని బుక్స్లో అయితే డౌన్ సిండ్రోమ్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఈ డాన్ సిండ్రోమ్ అనేది క్రోమోజోముల అపసవ్యత వలన సంభవిస్తుంది. ఇది మానసిక వైకల్యానికి సంబంధించినది. సాధారణంగా ప్రతి వ్యక్తిలో 23 జతలు లేదా 46 క్రోమోజోములు ఉంటాయి. ఈ డౌన్ సిండ్రోమ్ గల వారిలో 47 క్రోమోజోములు ఉంటాయి. అంటే 21వ జతలో 3 క్రోమోజోములు ఉంటాయి. 48, National Institute of Empowerment of Persons with Multiple Disabilities ఇక్కడ కలదు? Chennai. National Institute of Empowerment of Persons with Multiple Disabilities ఇక్కడ కలదు? చెన్నై. 49, డిస్లెక్సియా అనగా, ఇక్కడ డిలెక్సియా అని ఇచ్చారు. డిలెక్సియా మనకు లేదు కాబట్టి డిస్లెక్సియా అనగా చదివినది గ్రహించలేకపోవడం. డిస్లెక్సియా అనగా చదివినది గ్రహించలేకపోవడం. ఇది రీడింగ్ వైకల్యానికి సంబంధించినది. విద్యార్థి ముద్రణ రూపంలో ఉన్న దానిని చూసి కూడా చదవలేకపోవడం మరియు చూసుకుంటూ ఎక్కువగా తప్పులు చదవడం, మరి చదివిన దానిని అర్థం చేసుకోవడంలో పాక్షిక లోపాన్ని కలిగి ఉంటే దానినే డిస్లెక్సియా అంటారు. డిస్లెక్సియా అనేది పఠన వైకల్యానికి సంబంధించినది. 50, భారతదేశంలో ఏ వైకల్యాన్ని ప్రత్యేక అవసరం గల విద్యలో భాగం చేయలేదు? అభ్యసన వైకల్యం. భారతదేశంలో అభ్యసన వైకల్యాన్ని ప్రత్యేక అవసరం గల విద్యలో భాగం చేయలేదు. 51, సంస్థలు పరిశ్రమల స్థాపనకు నిబంధనలను సులభతరం చేయడం అనేది సరళీకరణ. సంస్థలు పరిశ్రమలకు స్థాపనకు నిబంధనలను సులభతరం చేయడం అనేది సరళీకరణ. 52, మనుషులు జీవిత ఆదర్శాలే విలువలు అన్నది ఎవరు? కేసీ బట్టావే. మనుషులు జీవిత ఆదర్శాలే విలువలు అన్నది కేసీ బట్టావే. 53, జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీకి చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు? ప్రధానమంత్రి. జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీకి చైర్మన్గా ప్రధానమంత్రి వ్యవహరిస్తారు. 54, డిజాస్టర్ అనగా అర్థము దూర నక్షత్రం. డిజాస్టర్ అనగా అర్థము దూర నక్షత్రం. 55, అభిలాష ఆధారంగా విలువలను 8 రకాలుగా వర్గీకరించింది పార్కర్. 56, భారతదేశంలో పరిశ్రమలు స్థాపించుటకు ఏ సంస్థ యొక్క అనుమతిని పొందాలి? ఏఐసిఈ. భారతదేశంలో పరిశ్రమలు స్థాపించుటకు ఏఐసిఈ యొక్క అనుమతిని పొందాలి. 57, భారత్లో ఎంత శాతం భూమిని కరువు ప్రాంతంగా పరిగణించబడింది? 70%. భారతదేశంలో 70% భూమి కరువు ప్రాంతంగా పరిగణించబడింది.